హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ముందుగా మా shortfilm ఆదరించి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంత ఆదరణ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చాలా thank you so much. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆడియన్స్ అందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి. చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు. సో మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఇప్పుడు మీకు ప్రతి ఒక్క క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వబోతున్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, ముందుగా shortfilm మీ ఛానల్లో ఎందుకు పబ్లిష్ చేయలేదు? ముందుగా మన ఛానల్ తెలియని వారికి చెప్తున్నాను, మనకంటూ ఒక అఫీషియల్ ఛానల్ ఉంది ఆల్రెడీ. అందులో చాలా షార్ట్ ఫిల్మ్స్ కూడా ఉన్నాయి. ఛానల్ నేమ్ వచ్చేసరికి pavanveera. కానీ ఇది అందులో ఎందుకు పెట్టలేదంటే, ఈ shortfilm అనేది మేము కాలేజ్ యొక్క నిర్వహిస్తున్న కాంటెస్ట్ గురించి చేసినాం అన్నమాట. సో వాళ్ళ ఛానల్లో పబ్లిష్ చేస్తారు. ఇది ఇది మన ఛానల్ సంబంధించింది కాదు, మనం కాంటెస్ట్ కి పార్టిసిపేట్ చేసాం అన్నమాట. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి, shortfilm ట్వెల్వ్ మినిట్స్ మాత్రమే ఎందుకు ఉంది, ఇంకా చేయాల్సింది కదా? సేమ్ అందరూ అడుగుతున్నారు ఈ క్వశ్చన్. కానీ ముందుగా చెప్పినట్లు ఇది ఒక shortfilm కాంటెస్ట్ గురించి చేసామన్నమాట. ఆ shortfilm కాంటెస్ట్ పెట్టిన వాళ్ళు మనకు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి కన్ఫర్మ్ గా ఉంటాయి. సో అందులో ఒక రూల్ వచ్చేసరికి ట్వెల్వ్ మినిట్స్ మాత్రమే ఉండాలి ఏ shortfilm అయినా సరే. మినిట్స్ పైన మేము తీసాం, ట్రిమ్ చేసి ట్వెల్వ్ మినిట్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ ట్వంటీ మినిట్స్ shortfilm అనేది if in case కుదిరితే ఒక టూ త్రీ వీక్స్ లో మన అఫీషియల్ ఛానల్లో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది, ట్రై చేస్తాం. థర్డ్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒకటి చెప్పబోతున్నాను. ఈ shortfilm కాంటెస్ట్ లో నా ఫ్రెండ్స్, నా జూనియర్స్ అంటూ చాలా మంది పార్టిసిపేట్ చేశారు. దగ్గర దగ్గర ఒక ట్వెల్వ్ షార్ట్ ఫిల్మ్స్ వచ్చి ఉంటాయి. నిజంగా చాలా మంది చాలా బాగా తీశారు. వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. షార్ట్ ఫిల్మ్స్ చూడండి, మీకు కానీ నచ్చితేనే షేర్ చేయండి, మీ ఫ్యామిలీస్ అందరు చూపించండి. నిజంగా చాలా మంది చాలా కష్టపడ్డారు. అది వన్ డే లో తీసింది కాదు, ప్రతి ఒక్కరి కష్టం కూడా మీరు మంచిగా ప్రమోట్ చేయండి. సో ఇప్పుడు మనం థర్డ్ క్వశ్చన్ లోకి వెళ్దాం. థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి, పార్ట్ టూ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అసలు రిలీజ్ చేసే ఛాన్స్ ఉందా మీకు? అయ్యో డెఫినెట్లీ అండి, పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ ఏ మెయిన్ స్టోరీ. నేను పార్ట్ టూ స్టోరీ రాసిన తర్వాత పార్ట్ వన్ స్టోరీకి రాయాల్సి వచ్చింది. సో మీకు నిన్న చెప్పినట్లు ఈ వీడియోలో లాస్ట్ లో ఒక చిన్న సర్ప్రైజ్ ఉందన్నాను కదా, పార్ట్ టూ గురించి చిన్న రివీల్ చేయబోతున్నాను. సో చూసే.
నేను మిత్రులకు మిత్రుడను, ఒక రాజుకు కట్టుబడిన సేవకుడను. వృద్ధులకు మరియు దిక్కులేని వాళ్లకు నేను ఆసరాని. చెడు అనే సాగరాన్ని ఆపగలిగే తీరాన్ని, కింకరుల పాలిట మృత్యువుని, బ్రహ్మాస్త్రం కూడా చంపలేని వాడిని. నా పేరు హనుమ.
బజరంగ్ బలి దుడుకున్నది గాని అడుగులలో నీ సరిలేరందూకర ఆశయ సాధనలో ఓ పవమాన సుతాపెను.